హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel army wife Tulasimala. ఈరోజు అయితే మనం thirupathi నుంచి thirumala వెళ్తున్నామండి. ఇంకో సర్ప్రైజ్ ఏంటంటే మేమైతే బస్సులో వెళ్తలేము, కాలి నడకతో వెళ్తున్నాము. మా పిల్లలు కూడా నడుస్తారంట, సూపర్ ఎగ్జైట్మెంట్తో ఉన్నారు. ఇక ఆటో అయితే బుక్ చేసినాము, వెళ్దాం పదండి. ఫ్రెండ్స్, వాళ్ళందరూ రెడీ అయిపోయారు.
మెట్ల మీద
మా వారు కూడా బాను అయితే ఇగో దిగుతున్నాం కిందకి. సూపర్ ఎగ్జైట్మెంట్తో బాను హాయ్ చెప్పు.
మనకు హోటల్ లోపలికి ఎంట్రీ కాగానే రిసెప్షన్ దగ్గర శ్రీనివాస కళ్యాణం ఫోటో అయితే నాకైతే మైమరిపించిపోతుంది. ఎంత బాగుందో, ఎంత పెద్దదో, ఎంత అట్రాక్ట్ చేస్తుంది నన్ను అయితే. నేనైతే రిసెప్షన్ దగ్గర అడిగితే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసిరండి. వెంకటేశ్వర స్వామి కూడా ఫోటో చాలా కళ ఉంది, ఎంత అందంగా ఉందో చూడండి. మేము thirupathilo స్టే చేసిన హోటల్ ఇదేనండి, కోమినేని హోటల్. ఫెసిలిటీ బాగుంది, సూపర్. నేనైతే ప్రమోషన్ కాదు, బాగుంది, నాకు నచ్చింది. ఓలో అయితే వచ్చేసింది ఆటో. మా ప్రయాణం అయితే స్టార్ట్ అయింది thirupathi టు thirumala. శ్రీవారి పాదాల దగ్గరికి అయితే ఆటో అన్న తీసుకెళ్తున్నారు.
అయితే గోవిందరాజు కోనేరండి, చూడండి. ఇక్కడ స్నానాలు చేస్తారు ఎవరైనా?
నేనైతే ఆటో డ్రైవర్ అన్నకైతే డీటెయిల్స్ అడుగుతున్నా. పాపం చాలా మంచి అతను, నాకు మొత్తం డీటెయిల్స్ చెప్తున్నారు. ఎంత చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారంటే thirupathi గురించి గ్రేట్ అసలు అతను.
అన్న శ్రీవారి పాదాలు.
ఇంత కూడా అసలు ఓపికతో ఎంత బాగా చెప్తున్నారంటే నేను ఎంత షాక్ అయిపోయినా.
నేను, మా వారు, మా పాప, బాను అందరం అయితే శ్రీవారి మెట్లకైతే బయలుదేరినాం.
హాయ్ చెప్పు. సాత్విక్ గాడు
సాత్విక్ హాయ్ చెప్పు. వాడు హీరో, వాడు లాస్ట్ కూర్చుంటా అని బాగా పరిశాన్ చేస్తున్నారు. మా వారైతే యూట్యూబ్ అలా బాగా సిగ్గుపడుతున్నారు. వీడియో తీయమంటే చాలా సిగ్గే సిగ్గుపడుతున్నారు.
ఆఫీస్కి
నేను యూట్యూబర్ అని చెప్పేసి నాకు ఒక 4-5 మెంబర్స్ అయితే సబ్స్క్రైబర్ అయినరండి టికెట్స్ దగ్గర. నేను చాలా ఖుషి అయిపోయినా. మేడం మీరు యూట్యూబరే యూట్యూబర్ అంటున్నారు. చాలు, చిన్ననో పెద్దనో యూట్యూబర్ అయితే అయిపోయినా నేనైతే. మా పాప అయితే జోరు జోరుగా రెడీ అయిపోయింది. ఇక్కడ చూడమ్మా, లిప్స్టిక్ పెట్టుకొని బాగా షోకులు పడుతుంది. ఫుల్ హ్యాపీగా ఉన్నాడు. ఖుషినా? స్పెట్స్ పెట్టినా స్టైల్ గా తీసి పెట్టు. జోరు జోరుగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు.
యాక్షన్ చేస్తా.
బాను స్పెట్స్ అక్కడే మర్చిపోయింది హోటల్లో. ఇప్పుడు అడుగుతుంది స్పెట్స్ ఎక్కడ అని చెప్పేసి. అవును, రూమ్ లో మర్చిపోయిందంట. మరి ఎవరి స్పెట్స్ వాళ్ళే జాగ్రత్తగా చూసుకోవాలి కదా. ఇక మా వారు ఫేస్ ఇక్కడ పెడతలేరు, ఎందుకంటే గడ్డము ఎంటికలు అన్ని పెట్టేసిండు.
అన్ని పోతాయి.
ఎందుకంటే ఏడుకొండల వారికి మొక్కుకున్నాం అన్నమాట. నలుగురం గుండు గీయించుకుంటాం. ఇక మా బాను ఇష్టం, తీసుకుంటే తన ఇష్టం, తీసుకోకపోతే తన ఇష్టం. శ్రీవారి కొండ చూడండి, ఏడుకొండల వాడ వెంకటరమణ గోవింద గోవింద, ఎంత బాగున్నాయి చూడండి. నేనైతే యూట్యూబ్లలో ఫోన్లలో చూడడమే తప్ప ఇట్లా రియల్ ఎప్పుడు చూడలే కొండలను.
నేనైతే ఆటో డ్రైవర్ అన్నకి, అన్న ఒక మంచి హోటల్ టిఫిన్ హోటల్ కావాలి మనకు అంటే, మేడం ముంగటైతే బాగుంటుంది, టేస్ట్ సూపర్ ఉంటుంది, నేను కూడా టిఫిన్ చేయలేదంటే, సరే అన్న మీరు కూడా చేయండి మేము కూడా చేస్తామంటే అన్న అయితే హోటల్కి తీసుకెళ్ళిండు. చూడ్డానికి సింపుల్గా ఉన్న టేస్ట్ మాత్రం బీభత్సంగా ఉంది. అక్కడికి వెళ్ళేసి 2 ప్లేట్ల ఉప్మా పిల్లలకి, నేనైతే ఊతప్ప ఆర్డర్ చేసిన అండి. మన ఊతప్ప అయితే రెడీ అవుతుంది. అసలు దోశ అయితే ఎంత స్పీడ్గా వేసేస్తున్నాడు అంటే అన్న, నేనైతే చూస్తూ అట్లనే ఉండిపోయినా, వీడియో కూడా తీసుకున్నా. ఫట్ట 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 వేసేస్తున్నారు. మొత్తం వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఏనంట, 8 మెంబర్సు కంబైన్డ్ ఫ్యామిలీ, మొత్తం వాళ్ళే వర్క్ చేసుకుంటున్నారు. పిచ్చి గిరాకీ ఉంది, పిచ్చి పిచ్చి జనాలు ఉన్నారు అక్కడ. టేస్ట్ మాత్రం సూపరు. మన ఊతప్ప అయితే అయితేనే లేదు, దోశలు అయితే 2 వరుసలు అయిపోయింది. బట్ మన ఊతప్ప అనేది ఉడుకుతూనే లేదు. అన్న ఎప్పుడైతుంది ఎప్పుడైతుంది అంటే అవుతుంది మేడం కొంచెం లేటు ఊతప్ప ప్రాసెస్ అంటారు. బట్ ఊతప్ప టేస్ట్ అయితే నాకు చాలా ఇష్టం అండి. నేను ఎక్కడికి వెళ్ళినా ఊతప్ప తింటా. అది ఒక్కటి తిన్నా మనకు డే మొత్తం ఆకలి అనేది కాదు, టేస్ట్ అయితే అదిరిపోతుంది. నేను కూడా ఇంట్లో ఎక్కువ మట్టుకు ఊతప్పనే తింటా. ఇక అన్న అయితే దోశలు అయితే మంచిగా చేస్తున్నారని చెప్పేసి నేనైతే అట్లనే వీడియో అయితే తీసేస్తున్నా.
ఫైనల్గా ఊతప్ప రెడీ.
చట్నీ అక్కడ అండి
చట్నీ కాడు ఉంది ముందుకు.
కొంచెం
దోశ కోసం పానాలు తినేసింది అందరికి అడిగి అడిగి.
Please like, share, subscribe my channel armywifetulasimala. మనమైతే శ్రీవారి కొండ దగ్గరికి అయితే వచ్చేసినామండి. శ్రీవారి పాదాలు ఈ రోజైతే సాటర్డే కదా, శనివారం, చాలా రష్ ఉన్నట్టుంది. ఒక కార్లు చూస్తేనే అర్థమైపోతున్నది, బీభత్సంగా జనాలు ఉంటారు. మళ్ళీ కాలినడక ద్వారా అయితే మనకు తొందరగా టికెట్స్ టోకెన్స్ అయితే దొరికిపోయి మినిమం 4-5 అవర్స్లో అయిపోతాయంట కాలినడక ద్వారా. శ్రీవారు పడుకున్నట్టు ఎంత బాగుందో చూడండి కొండ. మనమైతే మనకు ఎంట్రీ దగ్గరికి వచ్చేసినాం ఇక్కడికి. ఇవన్నీ శేషాచలం కొండలండి. మొన్న 8 డేస్ బ్యాక్ అయితే ఇక్కడ టైగర్ వచ్చిందంట. మాకైతే నిన్న గేట్ దగ్గర సెక్యూరిటీ వాళ్ళైతే కర్రలు తీసుకొని వెళ్ళండి మేడం పైనకి అని అన్నారు. మేము కూడా కర్రలు పట్టుకొని అయితే వెళ్ళినామండి. ఇక్కడ నుండి అయితే మనము లాకర్ రూమ్ దగ్గరికి అయితే వెళ్ళాలి.
పైకి.
అక్కడ బ్యాగ్స్కి ట్యాక్స్ వేసేసుకొని మనం అక్కడైతే జమ చేయాలి బ్యాగ్స్. డైరెక్ట్ మనకైతే తిరుమలలో ఇచ్చేస్తారు. మేమైతే ఆ లాకర్ రూమ్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. సాత్విక్ ఇప్పటి నుండే సతాయించడం మొదలెట్టిండు డాడీ ఎత్తుకొని. బట్ భాను మాత్రం అట్లా ఏం సతాయించలేదు, హ్యాపీగా ఆడుకుంటుంది. ఈ బ్యాగులు చూస్తే అయితే నాకైతే దిమ్మ తిరిగిపోయిందండి, ఇన్ని బ్యాగులు అసలు. బట్ ఎట్లా తీసుకెళ్తారో తెలియదు కానీ సర్వీస్ మాత్రం బాగుంది. మేమైతే టోకెన్స్ కోసం అయితే వెళ్ళాలంటే ఫస్ట్ బ్యాగ్స్కి అయితే లాక్ వేయమన్నారు. మా దగ్గర లాక్లు లేవు. మా వారైతే లాక్ తీసుకోవడానికి వెళ్ళారు. పక్కకి షాప్ ఉంటుంది, అక్కడ అమ్ముతారు మనకు లాక్స్.
నీ లగేజ్ ఘోరంగా లగేజ్లు ఉన్నాయి, చూడాలి ఇక. అక్కడ మా వారైతే లాకర్స్ తీసుకెళ్ళడానికి వెళ్ళారు. మీకు లాకర్లు అయితే రూమ్ చూపిస్తాను.
మేము కూడా బ్యాగ్లన్నీ స్కాన్ చేయించేసి ట్యాగ్స్ అయితే వేసేసినామండి. ఫైనల్గా అయితే మనకి ఇవి తిరుమలలో మనకి హ్యాండ్ టేకింగ్ ఉంటుంది, అక్కడ కూడా లాకర్ రూమ్లోనే ఇస్తారు.
గోవిందా గోవిందా స్టార్ట్ అయిపోయింది ఇక మాది మెట్ల దారి. ఇగో వాళ్ళ డాడీ సాత్విక్ భాను అందరం అయితే ఎక్కేస్తున్నాం పైనకి. మెట్ల దారి. కొబ్బరికాయలు తీసుకున్నాం, అక్కడైతే మనం కొట్టేద్దాం పాదాల దగ్గర. స్టార్ట్ అయిపోతున్నాయి పాదాలు. వారి పాదాల దగ్గర అయితే కొబ్బరికాయ కొట్టేద్దాం. ఇక్కడ వెలిగించేసి దీపాలు మనం కూడా కొబ్బరికాయ కొట్టేద్దాం. ఓం నమో వెంకటేశాయ నమః.
మనకైతే 4-5 మెట్లు ఎక్కగానే వెంకటేశ్వర స్వామి టెంపుల్ దర్శనం ఇస్తుందండి. అక్కడ దర్శనం చేసుకున్నాం. వీడియో అయితే అలో లేదు, బట్ ఈ టెంపుల్లో అయితే గంట అలో లేదంట. డైరెక్ట్ మనకు తిరుమలలోనే గంట ఉంటుందంట, అది ఎక్కువ స్పెషాలిటీ అంట. నేను ఆ విషయం తెలుసుకున్నా, ఇక్కడ గంట ఉండదు ఈ టెంపుల్లో. మేమైతే శ్రీవారి పాదాల నుండి గోవింద నామాలతోనైతే స్టార్ట్ చేసేసినామండి. బట్ నేను వాయిస్ కట్ చేసేసిన, మొత్తం రీసౌండ్గా ఉంది. అక్కడ మైక్ కూడా అనౌన్స్మెంట్ చేస్తూ ఉంది, అది నేను కట్ చేసేసిన. బట్ ఈ మెట్లు చూస్తుంటే నాకైతే కళ్ళు మొత్తము ఎంత అంటే అద్భుతంగా అనిపిస్తున్నాయి. కుంకుమ పసుపు కలర్ఫుల్గా ఉన్నది, ఎంత బ్యూటిఫుల్ అంటే. మా వారు మా పిల్లలైతే మెట్టు మెట్టుకు మొక్కుకుంటూ వెళ్తుంది బాను. మేమైతే మెట్లు ఎక్కుతున్నప్పుడు రైట్ సైడ్లో పుట్టండి, సేమ్ వినాయకులాగానే ఉన్నది. అసలు బ్యూటిఫుల్, అసలు ఎంత బాగుందో. వెంకటేశ్వర స్వామికి మొక్కులు అయితే ఇట్లా చెల్లించుకుంటారండి. చిన్న పిల్లోడు కర్పూర దీపంతోనైతే ఆయన మొక్కుకున్నారంట. మెట్టు మెట్టుకు కర్పూరం పెట్టుకుంటూ దీపం వెలిగించుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళ నాన్నగారు అయితే ఫస్ట్ కర్పూరం పెట్టుకుంటూ ఫస్ట్ వెళ్ళిపోతున్నారు. వెనకాల నుండి ఆ అబ్బాయి అయితే క్యాండిల్ పట్టుకొని దీపాలను వెలిగిస్తూ వెళ్తున్నారు. చిన్న అబ్బాయి, 10 years కూడా ఉన్నది. ఎంత పెద్ద మొక్కు మొక్కుకున్నాడు చూడండి, భక్తితోనైతే వెలిగిస్తున్నారు చూడండి. నేనైతే కొద్దిసేపు అతన్నే చూసిన. చిన్న పిల్లోడు మెట్లు ఎక్కడేమే కష్టం అంటే. మా పిల్లలైతే ఈ కొండ ముచ్చులను చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయినారండి. అమ్మ డాడీ జూ పార్క్ వచ్చినామా అంటున్నారు. వాళ్ళకి తెలియదు కదా, మధ్య మధ్యలో ఇవన్నీ కనిపిస్తున్నాయి మంకీస్ కొండ ముచ్చులు, వాళ్ళు కూడా థ్రిల్లింగ్గా ఫీల్ అయిపోయారు. భాను సాత్విక్ అయితే పెద్ద సర్ప్రైజ్ ఇచ్చిందండి. అసలు మేము కళ్ళు కూడా అనుకోలేము ఇట్లా చేస్తారని.
ఏమని మొక్కుకుంటున్నావు బాను?
మీరే చూడండి ఏం చేసిర్రు.
ఏంది ఇల్లు కట్టాలనా, ఏం కట్టాలనా? సాత్విక్ నువ్వు పెట్టవా? నా పిల్లలు అయితే పెట్టేసిరండి, మేము పెట్టకున్నా. మొక్కు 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 దేవుడా తొందరగా కట్టని ఇల్లు.
అక్క పెట్టింది నేను పెడతాను మా సాత్విక్ కూడా తెగ పెట్టేస్తున్నాడు అండి. వాడు పెడతాడని ట్రై చేస్తున్నాడు, పడేస్తూనే ఉన్నాడు. అబ్బా అయ్యా అనుకుంటా. బట్ ఒక్కసారి స్టార్ట్ చేసినాక పెట్టినంత వరకు అయితే వదలదు కదా. అక్కడ ఒక 15 మినిట్స్ అయితే లేట్ అయిపోయింది. వాడు పెడుతున్నాడు, పడిపోతున్నాయి, పెడుతున్నాడు, పడిపోతున్నాయి. ఫైనల్గా అయితే మేము అన్నాము అది పెట్టాలి డాడీ ఎట్లనైనా చేసి అంటే వానికి మేము ఇస్తున్నాము, ఇట్లా పెట్టాలి ఇట్లా పెట్టాలంటే వాడు పెడుతూనే ఉన్నాడు. ఫైనల్గా అయితే వాడు పెట్టేసిండండి, సక్సెస్ అయిపోయింది.
మొక్కు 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 నాన్న, మొక్కు మొక్కు, దండం పెట్టుకో.
మనం వెళ్తున్న దారిలో మెట్ల పైన చిన్న చిన్న షాప్స్ లాగా పెట్టుకొని బాగానే కమాయిస్తారండి. నేనైతే మామిడి ముక్కలు తిందామని అడిగితే ఎంత అన్నా అంటే 50 రూపాయలకి 8 ముక్కలు అన్నారు. అమ్మ ఎంత రేటా అనుకున్నా, బట్ అక్కడ మనకి ఏం దొరకవు, తప్పక కొనాల్సిందే.
మనకైతే దారి పొడవునా ఇలా మొక్కుకున్న మొక్కులు నెరవేర్చుకుంటూ గోవిందనామాలతోనైతే పైనకి ఎక్కేస్తారండి. అసలు మనం ఎక్కుతున్నామా అని కూడా తెలియకుండానే ఎక్కేస్తాము. 2800 మెట్లు అసలు కన్నుల విందుగుంటుంది. ఆ బొట్లు, దీపాలు, గోవిందనామాలు అసలు ఎంత అంటే నా జీవితంలో ఇది ఒక పెద్ద మెమోరీ, అద్భుతం అనుకుంటా నేనైతే. అసలు మేము ఎట్లా ఎక్కినామో మాకే తెలియదు, అంత ఈజీగా తొందరగా ఎక్కేసాము. అందరు అన్నారు స్ట్రైట్గా ఉంటాయి మెట్లు, ఎట్లా ఎక్కుతారు అనుకున్నారు. బట్ అంత ఏం ప్రాబ్లం కాదండి, దేవుడు మనల్ని లాక్కొని వెళ్ళిపోతూ ఉంటాడు పైనకి. సాత్విక కొంచెం నాకు ఇబ్బంది పెట్టిండండి, భాను అయితే ఇంత ప్రాబ్లం పెట్టలే. నా వెనక వైపున వాళ్ళైతే పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకుంటూ పైకి వెళ్ళిపోతున్నారండి. వీళ్ళు కూడా మొక్కుకున్న మొక్కులు నెరవేరినందుకు మొక్కులు అయితే తీర్చుకుంటున్నారు. కింద ఒకటో మెట్టు నుండి స్టార్ట్ చేసి లాస్ట్ ఎండింగ్ మెట్టు వరకు అయితే ఇవన్నీ పెట్టుకుంటూ పైనకి వెళ్ళిపోతారు. ఎంత నిష్టగా చేస్తున్నారు అసలు, గ్రేటు. ఇంకా చాలామంది అయితే మోకాళ్ళ పైన వస్తున్నారు. నేను ఆ వీడియో తీయలేను, మిస్ అయిపోయింది, రికార్డు కాలేదు. ఇక మేమైతే లాస్ట్ నింబు పానీ తాగినాం. బాగా దాహం అయితే అవుతుంది, వేడి వేడి స్టెప్స్ ఎక్కినప్పుడు అయితే ఎట్లయినా దాహం అవుతుందండి. ఇంకా మళ్ళీ ప్రయాణం స్టార్ట్.
ఎక్కడ నుండి ఎక్కడ ఎక్కినాం, శేషాచలం కొండలు ఇవన్నీ మొత్తం దట్టమైన అడవులు.
మనమైతే 1000 మెట్లు ఎక్కినామండి. మనకు రెండో మండపం వచ్చింది. ఇక్కడైతే మనకు చేతులకి ట్యాక్స్ ఇస్తారు టికెట్స్ దర్శనానికి. బట్ మేము రాత్రే తీసుకున్నాం కదా, విష్ణు నివాస్ దగ్గర తీసేసుకున్నాము, ఇక్కడ తీసుకోలేము. బట్ ఈరోజు శనివారం కాబట్టి మార్నింగ్ 7 o'clockకే అయిపోయినాయి అంట టికెట్స్. మంచి పని అయింది, నైటే తీసుకున్నాము, లేదంటే ప్రాబ్లం అవుతుండే. బట్ టికెట్ తీసుకున్న మేమైతే ఆ టికెట్ పైన వెళ్ళలేమండి. ఆర్మీ కోట కింద అయితే మేము తీసుకొని VIP దర్శనానికి వెళ్ళిపోయినాము. అప్పటికే VIP దర్శనానికి మాకు 7 అవర్స్ పట్టిందండి. నేనైతే ఆ క్లిప్స్ పెడతా, బట్ అక్కడైతే మనం చూపించలేం కదా, ఫోన్లో వేయి జమ చేసేస్తాము. బట్ ఈ కొండలు చూస్తుంటే నాకైతే నేచర్కి చూస్తే కళ్ళు అయితే ఆ నేత్రానందంతో ఎంత సంతోషంగా ఉంటుందండి. నేనైతే నేచర్ లవర్ అండి. నాకు ప్రకృతి అన్న, చెట్లన్నా, మొక్కలన్నా, పువ్వులన్నా చాలా ఇష్టం. అందుకే నేనైతే అట్లనే కొద్దిసేపు ఇక్కడే నిల్చుండిపోయినా. వెళ్తున్న దారిలో మనకు మళ్ళొకసారి శ్రీవారి పాదాలు వస్తాయి. కిందైతే మొసలి ఏందో నాకు క్లారిటీగా తెలియదు, తెలియంది నేను చెప్పను. ఇక్కడ నుండి మెయిన్ టాస్క్ అండి, స్ట్రేట్గా ఉంటాయి మెట్లు. ఎవరైనా సరే ఎంత ఫాస్ట్గా వచ్చినా ఇక్కడికి వచ్చినాక కొద్దిసేపు వాలాల్సిందే, కూర్చోవాల్సిందే. ఎంత నిటారుగా ఉంటాయి మెట్లు చూడండి. ఇక్కడ కూర్చున్నారు, మీకు అర్థమవుతుండొచ్చు. మా వారైతే ఒక 50 మెట్లు ఎక్కేస్తున్నాడు, ఆగిపోతున్నాడు. నేనైతే వెనక పడిపోతూనే ఉన్నా. ఇక్కడ నుండి అయితే వ్యూ అదిరిపోయింది, సూపర్ అసలు. చూడండి ఆ కొండల మధ్య నుంచి మనం వచ్చిన దారి, బ్లూ కలర్లో రేకులు అయితే ఉన్నాయి. ఇక్కడ నుండి అయితే అసలు మిరాకిల్. వీడియోలో కూడా అంత క్లారిటీ లేదండి, రియల్గానే అదిరిపోయింది అసలు. చూడండి ఎంత నిటారుగా ఉన్నాయి మెట్లు. మా పిల్లలకైతే మా వారు ఎత్తుకుంటున్నారు. బట్ భానునైతే ఒక్కసారి ఎత్తుకోలేరండి, మా బాబుని ఎత్తుకున్నారు. పాప అయితే అసలు గ్రేట్, నడుస్తూనే ఉంది. మనకు 1500-1600 మెట్ల తర్వాత మళ్ళీ ఒక చిన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంటుందండి. చిన్నగా ఉంటుంది భగవంతుడు, బట్ చాలా అందంగా ఉంటారు. ఇక్కడైతే వీడియో వస్తలేదు, ఇప్పుడు చూడండి ఎంత క్లారిటీగా అందంగా ఉన్నారు. ఇక్కడ మనం డైరెక్ట్ దర్శనం చేసుకోవచ్చు వెంకటేశ్వర స్వామిని. పక్కన కూడా దేవతలు, రక్షపాలకులు. ఇక్కడ నుండి కూడా వ్యూ అదిరిపోయిందండి. బట్ స్ట్రైట్ ఉంది ఇక్కడ కొండ. పిల్లలతోని కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ వరకు అయితే మాకు 2000 మెట్లు కంప్లీట్ అయినాయండి. ఇక్కడ నుండి ఇంకా నిటారుగా ఉంటాయి లాస్ట్ వరకు. మొత్తం 2800 మెట్లు.
మా వారైతే చేతి పట్టుకుని మరి నడిపిస్తున్నాడు.
బట్ 2000 మెట్లు అయితే 2 గంటలలో ఎక్కేసినాము. ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే లాస్ట్ వరకు ఎక్కేస్తాము. మా వారైతే నన్ను దొబ్బుకొని మరి తీసుకొని వెళ్ళిపోతున్నారు చేతి పట్టుకొని.
గోవింద నామాలతోని ఇంకా 400 అయితే అయిపోయి కథం.
మొత్తం టాటా
thirupathi రావడం అంటే not easy,
రావడం ఈజీ.
ఎక్కడం కష్టం. ఎక్కడ మేము ఎక్కేసాం గంటన్నర అన్నాడు. దేవుడా,
మంచి దేవుడా.
ఈ మెట్లు చూస్తే దేవుడు ఈయనే కనిపిస్తున్నాడు, ఏడుకొండల వాడు.
పిల్లల పైన తండ్రి ప్రేమ చూడండి. ఇద్దరు పిల్లల్ని అయితే తీసుకొని వచ్చేస్తున్నారు. నా వల్ల అయితే అస్సలు కాలేరు. మొత్తం మా వారి సహకారం లేకపోతే నేనైతే ఇక్కడికి రాలేను. అంత దేవుడి మహిమ. బట్ మనకంటే ఒక్కోళ్ళు ఉండాలి కదా వెనక సపోర్టు. ఎవరి రూపంలో వస్తారో తెలియదు. బట్ ఫైనల్గా అయితే తిరుమల కొండ ఎక్కేసినండి. నా కళ్ళల్లో అయితే సంతోషం అసలు చెప్పలేకపోతున్నా. లాస్ట్కి ఇంకా ఫైనల్గా గుండు కొట్టుకుంటే నా మొక్కు మొత్తం కంప్లీట్ అండి. ఒక్కటి కాదు, రెండు కాదు, 11 సంవత్సరాల నుండి వెయిట్ చేస్తున్నా. ఎన్నిసార్లు ప్రయత్నించినా ఏదో ఒక మూమెంట్లో అయితే క్యాన్సిల్ అయిపోతుంది. చూడండి ఇక్కడ మోకాళ్ళతోనైతే ఆమె మొక్కు అయితే నెరవేర్చుకుంటుంది చూడండి. ఎంత దేవుడు ఎట్లా చేయించుకోవాలనో అతని ఇష్టం అండి. చూడండి ఆమె ఎట్లా ఎక్కుతుంది చూడండి. భక్తి అండి, భక్తి అంతే మన నమ్మకం.
దేవుడు అట్లా రప్పించేసుకుంటారు. ఫైనల్గా అయితే మనం తిరుమల కొండకు వచ్చేసినాం. చూడండి నామాలు, ఏడుకొండ నామాలు. వావ్, మండపం అయితే మస్తు ఉందండి ఎండింగ్లో. నాకైతే పురాతన కట్టడాలు ఏవైనా సరే అమేజింగ్ అసలు. అలాంటి కట్టడాలు ఇప్పుడు కట్టడం అంటే not easy. చూడండి,
ఇక్కడనే ఒక 10 మినిట్స్ ఉన్నామండి. వీడియో అయితే తీయలే నేను, ఎందుకంటే ప్రతి దానికి వీడియో తీసుకుంటూ పోతే ఇంకా నేను ఎప్పుడు చూసేది అనేసి కొంచెం సేపు తీసి అట్లా వదిలేసిన. బట్ డీటెయిల్గా అయితే నేను వీడియో తీయలేను.
మేమైతే అసలు ఎక్కినట్టే అనిపించలేదు. ఎక్కినట్టు అనిపించిందా?
నీకు అనిపించదు.
లాక్కొని లాక్కొని తీసుకొని వచ్చిండు. మరా పెళ్లి చేసుకున్నప్పుడు అన్ని బాధ్యతలు ఆయననే తీసుకుంటాడు కాబట్టి ఆయననే లాక్కొచ్చిండు నన్ను. 7 అడుగులు వేసిండు కాబట్టి పట్టుకొని లాక్కొని వచ్చిండు తీసుకొని. అమ్మయ్యా, ఇంకా లగేజ్ అయితే పికప్ చేసుకోవాలి.
ఇక్కడ నా ఓన్ వాయిస్ ఇద్దామంటే బాగా రీసౌండ్ వస్తుందండి. మైక్లో శ్రీవారి గురించి అయితే చెప్తున్నారు, టికెట్స్ టోకెన్స్ అయిపోయినాయి అని చెప్పేసి చాలా డిస్టర్బెన్స్ ఉంది. నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. అక్కడైతే నాకు కొండ ముచ్చులు కనిపించినాయి. అది చూస్తూ ఉంటే వీడియో తీసుకున్నది నా పైనకు వచ్చేసినట్టు చేసింది మొత్తము. మళ్ళీ మా వారి దగ్గరికి వెళ్ళి సాత్విక్ గారిని చుట్టూ తిరుగుతూ ఉంది. మా వారిని పట్టుకున్నది. నాకైతే చాలా భయం అయింది. నేను దాన్ని వీడియో తీస్తున్నా. సాత్విక్ గాడైతే పైనకి కూర్చున్నాడు. నవ్వడమే నవ్వడం. మా పక్కన ఉన్న వాళ్ళు కూడా బొమ్మలు చూసి నవ్వుతున్నారు. ఎంత అంటే చాలా భయం వేసింది నాకు. మా వారు వచ్చి నన్ను అయితే తీసుకొని వెళ్ళిపోయారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని పక్కకు పంపించి మమ్మల్ని అయితే తీసుకొని వెళ్ళిపోయారు ముందుండి. చాలా భయం అండి, చెప్పలేము. అవి మంకీ ఎట్లా చేస్తుందో ఎప్పుడు తెలియదు కదా.
వచ్చేసినాం. ఇప్పుడైతే నెక్స్ట్ మనకు తల నీలాలు ఇచ్చుకోవాలి. తల నీలాలు ఇచ్చేసుకుంటే తర్వాత ఇక దర్శనానికి అయితే వెళ్ళిపోవాలి. లగేజీలు అయితే తీసుకున్నాం కదా, మెట్ల దారి నుంచి వచ్చేసి లగేజీలు అయితే రికవరీ చేసుకొని అందరం వెళ్ళిపోతున్నాం. కళ్యాణ కట్టకి వెళ్ళిపోయి తలనీలాలు ఇచ్చుకోవడమే నలుగురం. వెళ్దాం పదండి. ఇక్కడ నుండి అయితే కళ్యాణ కట్టకి వెళ్ళిపోతున్నాం, పదండి. పైన కట్టద్దు, మనమైతే జీప్లో ఎక్కేస్తున్నాం. ఇక్కడ నుంచి 100 రూపీస్ అంట కళ్యాణ కట్ట. సరే వెళ్దాం. ఏ ముందు వెళ్ళిపోతుంది. పిల్లలైతే ఎక్కేసిర్రు, లోపల కూర్చున్నారు. పద.
జీప్లో ప్రయాణం అయితే స్టార్ట్ అయిందండి. నేను ఎప్పుడో చిన్నప్పుడు జీప్లో ఎక్కిన, మళ్ళీ ఇప్పుడే జీప్లో ఎక్కిన. మన సైడ్ జీపులు బంద్ అయిపోయినాయి చాలా రోజుల నుండి. మళ్ళీ నేను తిరుమల పైననే జీపులు ఎక్కినా అండి. తిరుమలలో అయితే ఎంత నీట్గా ఉందంటే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే. ఒక చిన్న పేపర్ ముక్క, చిన్న ఆకు కూడా కనిపిస్తలే రోడ్ పైన, ఎంత నీట్గా ఉందో. ఇక్కడ మేమైతే లాకర్ తీసేసుకొని గుండు కొట్టించుకోవడానికి టికెట్లు అయితే తీసుకున్నామండి. గుండుకు ప్రయాణం స్టార్ట్.
కొట్టడానికి అయితే వెళ్తున్నా. 11 సంవత్సరాలది గుండె అయితే కొట్టించేసుకుంటా, చూద్దాం ఎట్లయితుందో.
గుండె అయితే కొట్టుకుంటున్నా, గుండె అయిపోయింది నాది. దర్శనంకి అయితే పోతున్నాం. మా వారు సాత్విక్ అండి. గుండె అయిపోయింది మా వారిది. ఇవన్నీ షాపింగ్ చేసుకునేవన్నమాట. నైట్లో ఇంకా బాగుంటాయి, నైట్లో చూపిస్తా. దర్శనానికి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. బాను గుండు కొట్టుకొని అన్నది బాగా ఏడిసింది. గుండె అయితే కొట్టియలేను బానుకి సాత్విక్కి బాగా ఏడుపు వాళ్ళు. చూడండి ఎంత బాగున్నాయి. మేము కూడా వచ్చినప్పుడు షాపింగ్ అనేది చేయాలి. దర్శనానికి అయితే వెళ్తున్నాం. సూపర్ అసలు ఎగ్జైట్మెంట్, ఎందుకంటే ఎన్ని సంవత్సరాల నుంచి నాది గుండు ఇంకా మొక్కు పాదనడక ఇవన్నీ ఉండే. దేవుడి దయ వల్ల అయితే అన్నీ నెరవేరిపోయినాయి. ఇంకా జన్మ అయితే ధన్యం అయిపోయింది నాది. చూపిస్తా మనకు తిరుపతిలో లొకేషన్స్
మీకు నిజం చెప్పన్నా అండి, అసలు తిరుపతి ఎట్లా వెళ్ళాలి, తిరుపతి నుంచి తిరుమల ఎట్లా వెళ్ళాలి, అసలు మాకు డీటెయిల్స్ అంటూ ఏం తెలియదు. బట్ ప్రతిసారి ఇట్లా అడిగినప్పుడల్లా మాకు క్యాన్సిల్ అయిపోతుంది. ఈసారి అయితే ఎవరికి చెప్పలే, డైరెక్ట్ టికెట్లు బుక్ చేసుకొని ట్రైన్లో కూర్చున్నాం. ఏదైతే అదవుతుంది అని దేవుడి మీద భారం వేసి అయితే మేము తిరుపతికి వచ్చేసినాం. తిరుపతిలో అక్కడ మనకైతే ఆటో డ్రైవర్ అన్నలు ఉంటారు కదా, వాళ్ళని అయితే అడిగి తిరుమలకి వచ్చేసినాం. తిరుమలలో కూడా దేవుడిది టెంపుల్ ఎక్కడ ఉంటుందో కూడా మాకు తెలియదు. రెడీ అయితే వెళ్ళిపోయినాము. మధ్యలో దారిలో అన్న వాళ్ళని అడిగితే వెళ్ళిపోయినాం, ఎక్కడ టెంపుల్ అన్న అంటే వాళ్ళు చెప్తూనే ఉన్నారు. టెంపుల్ వెళ్ళేంత వరకు కూడా టెంపుల్ ఇక్కడ ఉందని కూడా మాకు తెలియదు. ఆ టెంపుల్ చూడగానే మేము పడ్డ కష్టం అంతా మర్చిపోయినామండి.
అయిపోయినాయి. ఇక్కడ మనకు హోటల్స్ అంటూ ఏముండవు, ఉన్నా కానీ 3 మంత్స్ ముందే బుక్ చేసుకోవాలంట. మేమైతే లాకర్స్ తీసుకొని లాకర్లు పెట్టేసుకొని జనరల్ బాత్రూమ్ అది మొత్తం హాల్లోనే ఫ్రెష్ అప్ అయిపోయి అయితే వచ్చేస్తున్నాం. బాగున్నాయి, సర్వీస్ అయితే బాగుంది, నాకైతే నచ్చింది. వెళ్తున్నాం ఇక నడుచుకుంటూ శ్రీవారిని దర్శించుకోవడానికి.
అమ్మయ్య, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఫైనల్గా అయితే మనము తిరుపతిలో ఉన్న తిరుమలకు వచ్చేసినాము. స్వామివారిది ఈరోజు అయితే పల్లకి సేవ, సాటర్డే కదండి, శనివారం. మా అదృష్టం అసలు ఎంత మంచిగా పల్లకి సేవ జరుగుతుందో చూడండి. అసలు కన్నుల విందుగా ఉన్నది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడైతే మాకు ఇక మనకు టెంపుల్ అయితే ఇంతసేపు చూడనియరు కదా, ఇక్కడే చాలాసేపు చూసినాం. 15 మినిట్స్ చూసిన తర్వాత ఇంకా మనకైతే గోపురం చూసేసినాం ఎంట్రీలో. పల్లకి సేవ జరుగుతుంది కదండి, పక్కనే 2 ఏనుగులు అయితే ఉన్నాయి. అసలు చూడగానే ఎంత పెద్ద ఏనుగులు, నేను ఎప్పుడైతే జూ పార్కులను చూసినా ఇంత డైరెక్ట్ ఎప్పుడు చూడలే ఎలిఫెంట్ అని.
ఫ్యాంటెల్.
మేము కూడా ఒక 5 నిమిషాలు అక్కడనే ఉన్నాము. మా వారు అన్నారు, లేట్ చేయకు తులసిమాల, నడు వెళ్దాం మనము, మనకు ఫస్ట్ అయితే దర్శనం కావాలి, తర్వాత మనం ఉంటాయి కదా మార్నింగ్ ఉంటే మళ్ళీ వద్దాము అని అన్నారు. అది కూడా నిజమే కదండి, ఫస్ట్ అయితే స్వామివారి దర్శనం కావాలి. మేమైతే వెళ్తున్నాం. బట్ వెళ్ళేటప్పుడు ఏమన్నారంటే, మేము ఆర్మీ అని చెప్తే వాళ్ళు అన్నారు ఆర్మీ కోట కింద ఇంకా తొందరగా అయిపోతుంది అంటే, మా వారైతే ఆర్మీ కోట కింద అయితే మాకు ట్యాక్స్ టికెట్స్ తీసుకుందామని అయితే వెళ్తున్నారండి. VIP దర్శనం అంట, తొందరగా అయిపోతుంది. బట్ మేము నడుచుకుంటూ వచ్చినాము, అది కూడా తొందరగానే అయిపోతుండ. బట్ అక్కడ మాకైతే టికెట్లు అయిపోయినాయి. మళ్ళీ రాత్రి తీసుకున్నాం కదా, ఒక్కసారి టికెట్ తీసుకుంటే 1 మంత్ వరకు అయితే టికెట్ రాదంట. మాకు అసలు ఏం తెలియదు, ఎట్లా టికెట్లు తీసుకోను, టికెట్ ప్రాసెస్ ఏంది అని కూడా తెలియదు. నిజం చెప్పాలంటే అన్నీ ఇక్కడికి వచ్చినాక తెలుసుకున్నామండి. నెక్స్ట్ టైం అట్లా ఏం కాదు, ఇప్పుడైతే తెలుసుకున్నాం కదా, నెక్స్ట్ టైం అయితే పర్ఫెక్ట్గా 3 మంత్స్ ముందే అన్నీ బుక్ చేసుకుంటాము.
దర్శనం అయిపోయింది, లడ్డూలు కూడా తీసేసుకున్నాం. ఇగో నైట్ అయితే ఇప్పుడు 11 అయిపోయింది. దర్శనం అయ్యేసరికి ఈ టైం అయిపోయింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది లొకేషన్ అయితే thirupathi లో. thirumala thirupathi అమేజింగ్ అసలు.
మనం కొబ్బరికాయ కొట్టాలన్నా దీపాలు వెలిగించాలన్నా అన్నీ ఇక్కడే చేసుకోవాలండి. మార్నింగ్ నుంచి నైట్ మొత్తం ఎప్పుడు చూసినా వెలుగుతూనే ఉంటాయి దీపాలు, కర్పూరం, అగరబత్తులు, కొబ్బరికాయలు 24 అవర్స్. నేను కూడా కొబ్బరికాయ కొట్టి కర్పూరం వెలిగించి మొక్కుకున్నా అండి. ఇక్కడితోనైతే మనకు కంప్లీట్ అయిపోయినట్టే దర్శనాలు మొత్తం.
అయిపోయింది, రిటర్న్ అయితే ఇంటికి వెళ్తున్నాం. ట్రైన్ అయితే 2-3 అవర్స్ లేట్ అయిపోయింది. మధ్యాహ్నం 2 అవుతుంది. ఎండ పిచ్చి ఉంది ఇక్కడైతే. చూపిస్తా, ట్రైన్ కూడా వస్తుంది. Bye bye.